సో తెలంగాణలో పార్లమెంట్ ఎన్నికలకు ముందే కొంత అధికార ఇటు ప్రతిపక్ష పార్టీల మధ్య కొంత మాటల వేడి అయితే స్పష్టంగా పెరిగిందని చెప్పుకోవచ్చు. ఈ తరుణంలో అయితే కేఆర్ఎంబి ఇష్యూలో కొంత రేవంత్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలకు బదులుగా కొంత అయితే బీఆర్ఎస్ పార్టీ మాజీ ఎమ్మెల్యే బాల్క సుమన్ కొంత తీవ్ర పదాలతో కొంత రేవంత్ రెడ్డిపై దురుసమైనటువంటి వ్యాఖ్యలు చేయడం, దానితో ఇప్పుడు రాష్ట్రం మొత్తం కూడా అదే వ్యవహారంపై అట్టుడుకుతున్నటువంటి పరిస్థితి. సో దీనిపై కొంత మనతో స్పందించడానికి కాంగ్రెస్ పార్టీ ఎస్సీసీఎల్ చైర్మన్గా ఉన్నటువంటి ప్రీతం గారు మనతో ఉన్నారు. నమస్తే. ఏంటన్న ఈ వ్యవహారం అంతా చిలికి చిలికి గాలివానగా మారినటువంటి పరిస్థితి ఉంది.
కేసీఆర్ కేటీఆర్కి మాట్లాడే ధైర్యం లేక ఎంగిలి మెతుకులు వేస్తే ఆ ఎంగిలి మెతుకులు తినే కుక్కలు ఈరోజు మొరుగుతున్నారు. ఇది వాస్తవానికి కేటీఆర్ నిన్న ఆంధ్రజ్యోతి హెడ్లైన్స్లో మనం చూసినాము, మేము తిట్టడం మొదలు పెడితే మీరు తట్టుకోలేరని. వాళ్ళకు తిట్టే ధైర్యం లేక ఎప్పుడెప్పుడైతే వీళ్ళు తిట్టాలనుకుంటారో దళితులను మొదట పెట్టి ఓ గేమ్ ఆడతారు. అంటే ఆనాడు రాజ్యాంగాన్ని మారుస్తామన్నప్పుడు కూడా ఇదే బల్కా సుమన్ని, అదే గువ్వల బాలరాజ్ని, అదే గాదరి కిషోర్ని ముందర పెట్టుకొని రాజ్యాంగం లేకపోయినా పర్వాలేదు, కేసీఆర్ రాసే రాజ్యాంగం మనకు కావాలి అని చెప్పి ఆ రోజు మాటలు మాట్లాడిన వ్యక్తులు వీళ్ళు. చెన్నూరు చౌరస్తాలో శనగపటాలు అమ్ముకోనికి వానికి రానోడు వాడు మాట్లాడితే మేము పెద్ద పట్టించుకునేది ఏం లేదు. ఇటువంటి ఎర్రి కుక్కలను తెలంగాణ సమాజమే తరిమి కొడుతుంది.
అంటే ముఖ్యంగా కొంత వ్యవహారం ఏంటి అంటే కేఆర్ఎంబి ఇష్యూలో కొంత రేవంత్ రెడ్డి కొంత దురుసుగా వ్యాఖ్యానించారు. అంటే ఆ పదం వాడకూడదు అని చెప్పేసి వాళ్ళు వ్యాఖ్యానించినటువంటి, అంటే గతంలో వాళ్ళు కూడా చేసినటువంటి పరిస్థితి.
రేవంత్ అన్న ముఖ్యమంత్రి కాబట్టి ఆ మాటలతో సరిపెట్టిండు. ఆయన ముఖ్యమంత్రి కాకపోతే వంగబెట్టి కొట్టేటోడు, గుద్దుడు గుద్దేటోడు. ఈరోజు తెలంగాణ రాష్ట్రము పూర్తి స్థాయిగా అప్పుల పాలు చేసి ప్రజలను బిచ్చగాల పరిస్థితి దగ్గర తీసుకొచ్చింది కేసీఆర్. మేము మిగులు బడ్జెట్తో తెలంగాణ రాష్ట్రాన్ని ఇస్తే ఈరోజు మేము ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత చూస్తుంటే కడుపు మంట. ఈరోజు మేము చూస్తుంటే మాకు మా నరాలల్లో ఉన్న రక్తము మరుగుతుంది, యాసిడ్ లెక్క మరుగుతుంది. ఎప్పుడెప్పుడు ఈ నా కొడుకులను పట్టుకొని జైళ్ళకు నూకాలా, ఎప్పుడెప్పుడు తీసుకుపోయి వీళ్ళని జైల్లో చిప్పకూడు తినిపించాలన్నంత కోపం వస్తుంది. ఈరోజు ఏ డిపార్ట్మెంట్ కానివ్వండి, ఏ మినిస్ట్రీ కానివ్వండి, ప్రతి ఒక్క దాంట్లో వేల కోట్ల అక్రమాలు, వేల కోట్ల అక్రమాలు. ఆ కాళేశ్వరం చూస్తే, పర్రబడ్డ గోడలను చూస్తే అర్థమవుతుంది ప్రజలు ఇక్కడ అయ్యా పాపం అని చెప్పి ఇక్కడ వాళ్ళకి తిండి లేక, తిప్పలు లేక, వాళ్ళకి ఇల్లు లేక, గూడు లేక 10 సంవత్సరాల నుంచి ప్రజల్ని మోసం చేసిన ప్రభుత్వము ఈ రోజు మేము ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత చూస్తుంటే కడుపు మంటతోని మేము మాట్లాడిన మాటలు వీళ్ళకంత బాధ కలుగుతున్నాయే. మరి ఆడు మా రేవంత్ రెడ్డి గారిని పట్టుకొని మల్లారెడ్డి అన్నప్పుడు ఏం పోయింది? మీరు ఇచ్చిన వాగ్దానాల మీద మీరు ఏవి ఒక్కటి నెరవేర్చలేదే, మరి మేము ఎన్నిసార్లు చెప్పులు చూపెట్టాలి? ఇప్పటికీ మేము చెప్పులు చూపించుకుంటా కూర్చుంటే మీ ఇల్లంతా చెప్పులతో నిండిపోతుందని చెప్పి కూడా మేము అంటున్నాం. వాస్తవానికి ఆ రోజు మీరు 3 ఎకరాలు ఇస్తా అన్నారు, రియలే. ఉచిత విద్య ఇస్తా అన్నారు, రియలే. వందల వాగ్దానాలు చేసిరు, ఏ ఒక్కటి చేయలే. మీ మల్లారెడ్డి గారు పట్టుకొని సాలే గీలే అని మాట్లాడితే కూడా మేము చాలా ఓపికతో వ్యవహరించినాం. ఈ రోజు మా ముఖ్యమంత్రి గారు కడుపు మంటతో ఒక మాట అనేసరికి ఈ రోజు మీరు చెప్పులు తీసి చూపిస్తున్నారే, బూటుకాలతో తంతే ఎగిరి అవతల పడతారు. ఈరోజు మా కోపాన్ని, మాకున్న ఓపికని పరీక్షించొద్దు. మా ఓపిక గనక కట్టలు గనక తెంచడం అయితే ప్రభుత్వంలో ఉన్నా కూడా ఆలోచించము, తప్పకుండా తిరగబడతాం.
ముఖ్యంగా ప్రభుత్వం 6 గ్యారంటీలకు సంబంధించి కొంత అనేక అంశాలు కూడా రేకెత్తున్నటువంటి పరిస్థితి. కేవలం ఏదైతే దీర్ఘకాలికంగా ఇవ్వాల్సినటువంటి అమౌంట్ ఇస్తూ దానికి సంబంధించి ఇప్పటివరకు అమలు చేసింది. మిగతా పరిస్థితి ఏంటి? కేవలం ఈ యొక్క వ్యాఖ్యలతోటి మసిపూసి మారేడుకాయలు చేసే ప్రయత్నం రేవంత్ రెడ్డి చేస్తున్నారు, అంటే కాంగ్రెస్ సర్కార్ చేస్తుంది. హామీల కోసం మేము అడుగుతుంటే మా మీదే ఎదురుదాడికి దిగుతున్నారు అనే ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. అంటే హామీల విషయంలో కాంగ్రెస్ పార్టీ వెనక్కి తగ్గుతుందా?
అడిగే నైతిక అర్హత మొట్టమొదటిగా టీఆర్ఎస్ పార్టీ నాయకులకు లేదు. సిగ్గు, శరం, లజ్జ, మానం, రోషం ఏమున్నా ఆ నైతిక అర్హత వాళ్ళకి లేదు. ప్రజల్ని అడగమని చెప్పండి, మేము ప్రజలకు సమాధానం చెప్తాం. ప్రజల్ని మోసం చేసిన వాళ్ళు ఈ రోజు వచ్చి అడుగుతామనంటే, దొంగతనం చేసిన దొంగ వచ్చి మమ్మల్ని అడుగుతా అంటే మేము ఊరుకునే ప్రసక్తులలో లేము. మొట్టమొదటిగా మీరు మమ్మల్ని అడగాలంటే మీరు మీ ముఖ్యమంత్రి ఎవరైతే ఉండేనో కేసీఆర్ గారు, వారికి చెప్పు చూపించి అడగండి, అరే 10 సంవత్సరాలలో 3 ఎకరాలు ఎందుకు ఇవ్వలేకపోయినవరా నువ్వు అని. మీకు దమ్ము ధైర్యం ఉంటే మీకు 10 సంవత్సరాలుగా ముఖ్యమంత్రి చేసిన కేసీఆర్ గారిని ఉచిత విద్య ఎందుకు ఇవ్వలేదని అడగండి, ఇచ్చిన హామీలు ఎందుకు చేయలేదని అడగండి. తర్వాత మా హామీల మీద రండి. మేము వచ్చి 57 రోజులు ఈ రోజుకి 57th decay మీరు మమ్మల్ని పట్టుకొని 6 గ్యారెంటీలు ఏమైనా అడుగుతున్నారు. సిగ్గుండాలి కొంచెం అన్నా కానీ. మేము ప్రభుత్వంలోకి రాగానే 2 గ్యారెంటీలు మేము ఇచ్చినాం. 2 గ్యారెంటీలు నిన్ననే మేము జియో పాస్ చేసినాం. 200 units free power plus 500 rupees gas cylinder. 48 లక్షల మందికి ఆ కుటుంబాలకు ఈ తెలంగాణలో ఇప్పుడు లాభం చేకూర్చుకోబోతుంది. ఇది ఏ విధంగా అయితే ప్రజలకు వెళ్తుందో, వెళ్తే టీఆర్ఎస్ పార్టీకి నష్టం కాబట్టి ఈరోజు ఇటువంటి కామెంట్స్ కూడా చేపిస్తున్నారు, ఇది ప్రజలకి వెళ్ళొద్దని. కానీ మేము ఇచ్చిన గ్యారెంటీల మీద మేము కట్టుబడి ఉన్నాం. కింద పడతామా, మీద పడతామా, కష్టపడతామా, ఏం చేస్తామా, లేకపోతే వీళ్ళు దోసుకున్న అక్రమ సొమ్ముని మొత్తం తీసుకొచ్చి ప్రజాహితం చేసి మళ్ళీ మేము పంచుతామా తెలియదు. కానీ తప్పకుండా 6 గ్యారెంటీలు అమలు అయితే 6లో ఆల్రెడీ 4 అయిపోయినాయి, ఇంకా 2 మిగిలినాయి. ఈ 2 తర్వాత మా డిక్లరేషన్స్ ఏవైతే ఇచ్చినామో ఆ డిక్లరేషన్స్ మీద పనిచేస్తాం, ప్రజల కోసం పనిచేస్తాం. వీళ్ళు ఏ విధంగా అయితే హైవేలకు, గుట్టలకు, పుట్టలకు, పోరంపోకు భూములకు ఇటువంటి వాటికి రైతు బంధు ఇచ్చిండ్రో వాటన్నిటి కట్ చేసి నిజంగా ఎవరైతే దుక్కి దున్ని నీరు పోసి నారు వేసి ఎవరైతే పంట పండిస్తున్నారో ఆ రైతుకి, రైతు కూలికి మాత్రమే రైతు బంధు వచ్చే విధంగా కూడా చేస్తాం. ఏదైతే అక్రమాలు వీళ్ళు చేసిండ్రో అక్రమాలన్నింటి బయట పెడతాం, చెర్లపల్లిలో గదులు సిద్ధం చేస్తాం. తప్పకుండా వీళ్ళ క్యాబినెట్ మినిస్ట్రీ ఏదైతే ఉందో ఇన్ని సంవత్సరాలు పాలించిద్దో ఈ క్యాబినెట్ మినిస్ట్రీ అంతా కూర్చొని చెర్లపల్లి జైల్లో కూర్చొని లెక్కలు పెడితే, దూసలు లెక్క పెడుతుంది, చిప్పకూడు తింటది.
అంటే కవిత ఒక కొత్త రాగం ఎత్తుకుంది, అది మీకు కూడా తెలిసే ఉంటుంది. అంటే
ఈ ఆమె గురించి మాట్లాడడమే వేస్ట్. మీరు కవిత అనకండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ కవితకి తెలంగాణకి సంబంధం లేదు. బతుకమ్మ పేరు మీద మా ఆడపడుచుల డబ్బులతోని ఈ రోజు అక్రమంగా సంపాదించి లిక్కర్ స్కామ్లో తెలంగాణ రాష్ట్రాన్ని మొత్తం కింద దించిన ఆమె ఇప్పుడు వచ్చి పూలే విగ్రహం అంటది, ఇప్పుడు వచ్చి అంబేద్కర్ విగ్రహం అంటది. 10 సంవత్సరాల నుంచి ఏం చేసిందంటే ఏం చేయలేదు. మళ్ళా నిజంగా మీకు పూలే మీద గౌరవం ఉంటే మీ ఇంట్లో పూలే విగ్రహం ఫస్ట్ పెట్టుకోండి. మీ వెహికల్ మీద ముందు ఒక పూలేది ఒక ఫోటో పెట్టుకొని తిరగండి. నిజంగా మీకు అంత ప్రేమ ఉంటే. ఈ రోజు బీసీలు అంటే ప్రేమ వచ్చింది, ఈ రోజు పూలే అంటే మీకు గౌరవం వచ్చింది, తీసుకొచ్చి అసెంబ్లీలో పెట్టాలి, చేయాలి. నిజంగా నీకు పూలే గారు అంటే అంత నమ్మకం ఉంటే ఒక్కసారి నీ ఇంటిలో ఒక పూలే విగ్రహం చిన్నది పెట్టుకొని ఒక ఫోటో పెట్టుకొని వీడియో రిలీజ్ చేయి, తర్వాత మాట్లాడదాం.
అంటే ఫైనల్గా ఏం చెప్పాలనుకుంటున్నారు రాష్ట్ర ప్రజలకు? పార్లమెంట్ ఎన్నికలు రాబోతున్నాయి. ఇప్పుడు ఆ బీఆర్ఎస్ పార్టీ చేసినటువంటి ఏదైతే ఆరోపణలు ఉన్నాయో అవన్నీ ప్రజలకు చేరే అవకాశం ఉందనుకుంటున్నారా? అంటే ప్రజలు నమ్మే పరిస్థితులు ఉన్నారు ఇప్పుడు?
100కు 100% ప్రజలు నమ్ముతారు. ప్రజల మీద మాకు విశ్వాసం ఉంది. ప్రజలు మమ్మల్ని నమ్మి ప్రభుత్వం ఇచ్చిండ్రు. నమ్మి మా చేతిలో ప్రభుత్వం పెట్టిన తర్వాత 6 నెలలకే సర్కార్ కూలగొడతామన్న అహంకార మాటలతో వీళ్ళు మాట్లాడుతున్నారు. పార్లమెంటులో 17కు 17 స్థానాలు గెలిచి రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిని చేస్తే తెలంగాణ రాష్ట్రమే కాదు దేశవ్యాప్తంగా కూడా వాస్తవానికి పేదలు, బలహీన వర్గాలు, బడుగు వర్గాలు వీళ్ళందరూ కూడా బాగుపడతారు. ఇది కేవలం కాంగ్రెస్ పార్టీ వల్లనే సాధ్యమవుతుంది. ఏదైతే దేశంలో ఈరోజు విభజన రాజకీయాలు జరుగుతున్నాయో ఈ విభజన రాజకీయాలకు చర్మగీతం పాడాలంటే కాంగ్రెస్ పార్టీ 3 రంగుల జెండా ఒకసారి మళ్ళా దేశంలో ఎగరాల్సిన అవసరం ఉంది. ఈ కవిత, కేటీఆర్, కేసీఆర్ వీళ్ళ కుటుంబం అంతా ఈరోజు బిల్లా రంగాలందరూ కలిసి ఈరోజు కాంగ్రెస్ పార్టీ మీద కుట్ర చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఈ కుట్రను తిప్పికొట్టే ఆయుధాలు కూడా మా దగ్గర ఉన్నాయి. మేము ఎప్పటి వరకు అయితే ఓపికగా ఉంటామో అప్పటిదాకానే బాగుంటుంది. ఒకసారి సహనం వీడితే సెక్యులర్ పార్టీ మాది, చాలా అశాంతితోని మేము మొత్తం మా గాంధీయన్ ఐడియాలజీతో నడుస్తాం. ఒకసారి మా ఐడియాలజీ పక్కన పెడితే మేము కూడా మా ప్రవర్తనలో కూడా మార్పు రావాల్సి వస్తుంది.
అంటే ఇప్పుడు దేశంలో మోడీ కూడా ఒక కొంత చేశాడు, అంటే ఎస్సీ కులగణన జరుపుతాము అని చెప్పేసి. అంటే ఎట్లా చూస్తున్నారు మీరు దీన్ని? అంటే కులగణన జరపడం ఒక రాజకీయ పరంగానే చూస్తున్నారా, లేకపోతే అంటే వాస్తవానికి అది అమలు జరుగుతుంది అనుకుంటున్నారా?
చిత్తశుద్ధి లేని నాయకుల మాటలను మేము నమ్మము. ఆయన దేశానికి ప్రధానమంత్రి అయినా కూడా ABCD వర్గీకరణ మీద ఏదైతే ఇక్కడ ఇంత పెద్ద బహిరంగ సభకు వచ్చి మా మాదిగలను పూర్తిగా నమ్మించి మోసం చేసి పోయి ఈరోజు సుప్రీంకోర్టులో ధర్మాసనం అని చెప్పి ఆఖరి పార్లమెంట్ సెషన్ నడుస్తుంది, దీంట్లో కూడా బిల్లు పెట్టకుండా ఈరోజు మాట్లాడుకుంటూ మళ్ళా ఎస్సీ కులగణన పేరు మీద ప్రజల్ని మోసం చేయడం హాస్యాస్పదము. ఈయన చేయలేడు, అది పెట్టలేడు. తప్పకుండా మళ్ళీ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత మేము ఎక్కడెక్కడైతే అధికారంలో ఉన్నామో, బీహార్లో జరిగింది కులగణన, దాని తర్వాత ఇప్పుడు తెలంగాణలో మేము ప్రకటించినాము, కర్ణాటకలో చేయబోతున్నాము. మేము తప్పకుండా ఎవరు ఎంత క్యాస్ట్ ఉన్నారో వాళ్ళకి ఈక్వల్గా జితనే హిస్సేదారి ఉతనే భాగేదారి అనే ఒక కాన్సెప్ట్తో రాహుల్ గాంధీ గారు ముందర వెళ్తున్నారు. తప్పకుండా కులగణన మేము చేసి చూపిస్తాం, వాళ్ళు చేయకపోయినా.